పూలమాల పట్టుకొని ఇంద్రదేవుని వద్దకో ఈ బలి
రామయ్య ఓ రామ రామ
ఇంద్రదేవుని వద్దకో ఈ బలి
బలి రామయ్య ఓ రామ రామ
అత్తదే దమయంతి దేవి బలి
రామయ్య
ఇంద్రాదేవుని వద్దకు వచ్చింది ఎవరు? దమయంతి.
ఏ నా మేడలై
అవ్వ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలా? ఇంద్రదేవునికి పూలమాల చూయించి ఆ పూలమాల వేసి చక్రవర్తి మడలేసిన
బలి రామయ్య ఓ రామ రామ.
శ్రీ జయ గోపాలకృష్ణ మహారాజుకు జై బోల్ బాలా.
నీకేం సొమ్మచ్చే?
చక్రవతి మేడలేసింది దమయంతి. అక్కడ ఇంద్రుడు కథ ఏమైంది చూడండి.
అయ్యో, నీకేం సొమ్మచ్చే?
లేపిటోళ్ళు కూడా లేరు.
ఆ,
మంచోళ్ళకు ఎవరన్నా వస్తారు, ఈ చెడు పని చేస్తే ఎవరు వస్తారు?
అయ్యో నీకేం వచ్చే?
అందరు చప్పట్లు కొట్టిల్లా?
కొడతారు.
చప్పట్లు కొట్టిల్లు కదా, నా కొరకే కదా.
వాళ్ళు పెళ్ళయింది అది.
ఇప్పుడు నేను కింద పడ్డున్న లేస్తున్నా, ఇప్పుడు కొట్టుండి కొట్టరా?
కొట్టరట. లేవు అయ్యా అయ్యా కన్న తండ్రి అటువంటి ఎవరు, దామా అటువంటి ఎవరు?
ఇప్పుడేం సొప్పుగా
ఆయన భీమరాజు చూశాడు. బిడ్డ ఈ నల్లని రాజు ఇష్టమైందా నా బిడ్డ? ఇతని పేరేమో చక్రవర్తి రాజు.
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ. అవ్వ నల్లటి రాజు ఇష్టమాయిండా.
వెయ్యి మందిలో అటువంటి ఇతడు ఇష్టమైన బిడ్డ. ఇతని పేరు చక్రవర్తి.
నల్లగున్న మగవాడే నానా, తెల్లగున్న మగవాడే నానా,
నల్లగున్న మగవాడే నానా, తెల్లగున్న మగవాడే నానా.
నానా మనసు మంచిగా ఉండాలా నానా, నన్ను అన్న తండ్రి ఇష్టమాడి పెళ్ళాడుతాను.
ననుగన్న తండ్రి ఇష్టమై పెళ్ళాడుతాను.
నల్లగున్న రాజు అన్నం
నల్లగుంటే ఏంది, తెల్లగుంటే ఏంది, మన మనసు అనేది మంచిగా ఉండాల.
పొట్టి పొట్టిగున్న రాజు
ఆడు రాజులలో రాజు లాస్ట్ పాడవుతాడు చూడు, వాడు
అంతేనా?
చూసినావా?
ఆ రోజులు అటువంటి కన్నా తండ్రి భీమరాజు బిడ్డ నీ ఇష్టం నీ అదృష్టం స్వయంవరమునటువంటి మా అటువంటి పూలమాల వేశామని చెప్పి రామ రామ వరి రామ రామన్న శ్రీ అవై రామ రామ రామ
వంద మంది లాస్ట్.
హరి రామ రామన్న శ్రీగ పోయి రామో రామ రామ.
రామ రామ శుక్రవారము నాడు సుఖమైన దినము నిమ్మలు కొట్టి
నీడలేసిరే రామ రామ.
ఆ పాల చెట్లు కొట్టి
పందిరులు వేసే రామ రామ.
రామ రామ పాల చెట్లు కొట్టి పందిళ్ళు వేసి కొబ్బరి గుడకాల
గొల్లలేసిరే రామ రామ.
ఆ పన్నారి
ఉయ్యాలలేసే రామ రామ శ్రీముక్కులేసే రామ రామ
ఆ చిన్న చీడ వరికేసి రామ రామ చిన్న చీడ వరికేసి త్రిముక్కులేసి శ్రీముక్కుల మీద
శ్రీ సాపలేసే రామ రామ పోలు పీఠాలే రామ రామ బాలలితారే రామ రామ
శ్రీ సామల మీద ఆ పోలు బిడ్డల మీద రామ రామ బ్రహ్మదేవుని మేరు బ్రహ్మడు వచ్చి ఇద్దరికి గట్టిగా
ముడివేసినారే రామ రామ బాల పేరేమి రామ రామ
ఆ బాలుని పేరేమి రామ రామ చిన్నలు వేసి శివుని తలవారా పెద్దలు వేసి
పెద్దలు ఎసిరి ప్రేమ తలవాలే రామ రామ చంద్రదీపాలే రామ రామ ఆనందమాయే రామ రామ
ఆ లవలవలగ్గాలు చంద్రదీప ఆ ఐదు రోజుల పెళ్లి ఆనందమాయ రామ రామ బాలుని పేరేమి బాల పేరేమి బాలుడు చక్రవాది బాల దమయంతి రామ రామ
రాజు చక్రవాది బాలదమయంతే రామ రామ అన్నాలు పెట్టే రామ రామ చీరలిచ్చినరే రామ రామ.
ఆ కలిసిన వారికి ఆ కలవారి వారికి చీరలిచ్చినరు. అయ్యా ఆనాటి కాలం ఐదు రోజుల పెళ్లి నిమ్మలు కొట్టి నిన్నలేసి తాములు కొట్టి తల్లు కట్టి కొబ్బరి కుడకల కొల్లడ ఉచ్చడ పండ్ల ఉయ్యాల ఆకాశమంత పందిళ్ళు భూలోకమంత వలుకుళ్ళు పలుకుళ్ళ మీద శ్రీముఖులు శ్రీముఖుల మీద శ్రీసాపలు శ్రీసాపల మీద పోలు బీటలు పోలు బీటల మీద బాలలు ఇద్దరు.
పోలు పీటలు
చక్రావతి రాజు అటువంటి ఎవరు నాయన దామయంతని చెప్పి ఐదు రోజుల పెళ్లి చేసిరే అయ్యా.
ఆ
చక్రవతి రాజుకు పెళ్లి కావంగా ఇంద్రాదేవుడు దగదగ దగదగ మండుతున్నాడు. ఈ తందాన
తందనాన తందాన తందనాన తందాన
ఇంటవేమి రా చక్రవర్తి రాజా తందాన
ఇంటమూరా చక్రవర్తి రాజా తందాన
ఇంటవేమి రా చక్రవర్తి నా మనసుల మాట కొడక అందదండి.
బరోబలి
ఇంద్రదేవుడు తన హృదయములు ఏమనుకుంటే మీరా ఈ నల్లని రూపంలో ఉన్న వాడి మీద లోపల పూలహారం వేసి పెళ్లి చేసుకున్నదే
ఇంకా చూస్తా దామయంతి ధర్మం చూస్తా ఇంకా ఏ విధం ఉందో.
ఈ దమయంతి ధర్మం చక్రవర్తి ధర్మం చూడాలి. చూడాలంటే వీరి పెళ్లి చేసుకొని తల్లిగా అత్తగారింటికి పోతుంది. వచ్చే తొవ్వలాగా అన్నటువంటి ఒక పగడాల మర్రిగాడ అడ్డమై దమయంతి ఒక సత్యం తెలుసుకుంటా అంటాడు కదా అయ్యా.
ఓ అయ్యా
ఆ ఆ రోజు దినమందున ఐదు రోజుల కళ్యాణం ఎప్పుడు అయిందో.
అయితే దామయంతిని పెళ్లి చేసుకుని పోతాందే, పెళ్లి చేసుకుని పోతాడు చక్రవర్తి రాజు. అచేత వల్ల కావాలండి ఆ దామయంతి ధర్మం మీద తెలుసుకుంటానని చెప్పి అచేత వాళ్ళ కావాలి ఉన్నాడు.
ఓ బలి రామయ్య రామ రామ
ఆ దేవుడు ఇంద్రుడే రామ
బలి రామయ్య రామ రామ.
ఇంద్ర.
దేవుడు.
ఆ ఇంద్రాదేవుడు అటువంటి ఆమె ధర్మమే చూస్తున్నాడు. అత్యంత వల కావాలన్నాడు ఇంద్రుడు.
తందనానా తందనాన తందాన తందనా తందనానా చల్ తందాన తందాన తందనా. నా రాజుని ఎడు చక్రవాదిరా, తన భార్యని దొరుకోని చల్ పోతాడన్నా చక్రవాది, చల్ ఊరు దాటి పోతాడన్నా, పల్లె దాటి పోతాడన్నా. నా ధర్మదాదా చక్రవాదిరా, నా పుణ్యదాదా చక్రవాది, చలో కారండి హడి వీలగల్లి చల్ పోతాడన్నా చక్రవాది తందనా.
చక్రవర్తి.
రాజు చక్రవర్తి రాజు దమాయంతిని తోలుకోని అంగలింగలు కాలింగాలు మక్క వీధులు మండపతాలు దాటుకుంటా తిరిగి నగరానికి వదనని చెప్పి కారండి అడవిలకు ఎప్పుడు వచ్చిండో వచ్చేతోవల ఉన్నాడు అయ్యా
ఇంద్రదేవుడు,
ఇంద్రదేవుడు.
ఒరే చక్రవర్తి, ఇవాళ నీ పెళ్లి చేసుకొని సంతోషపడుకుంటే ఇంటికి పోతానుకున్నావురా.
అయ్యా ఇంద్ర, అవును
చలో నువ్వు గుర్రం దిగు, నీ భార్య ఇటు పంపి, చంద్రవతి దమయంతి ఇటు పంపి, దాన్ని ప్రేమించేదాకా నేను వదిలిపెడతా.
ఎవరండి వాళ్ళు?
చూడు ఓ ఇంద్ర, సురాముపై కోటి దేవతలకు ఇంద్ర సభలో పల న్యాయం చెప్పేవాడివి నీవు, దేవాన దేవతలు దేవునివి.
ఇంద్రదేవుణ్ణి
ఈ రోజు దినమందిరం ఒక నరబాల మీద కన్ను వేసి పెళ్లి నీకురా, ఆమెను నాకు పక్క అప్ప చెప్పంటున్నావు.
అప్ప అది
చూడు దేవాన దేవునివి, ఒక నరబాలిక మీద నువ్వు నదురు వేసి ఆమెను కావాలని కోరినప్పుడు చూడయ్యా, నువ్వు ఒక దేవుని, మేము నరులం, నీ మాట మేము తీసేవాళ్ళం కాము.
అవును అవును.
అది
నా భార్య మీద నీకు ప్రేమ ఉండి అయ్యా నేను ఇంద్రదేవునితో పోతానని చెప్పంటే నేను అద్దనేవని కాను, అడ్డచ్చవని కాను.
నూరారు మంది చూడంగా నా మెడలయ్యలేక నీ మెడలేసి.
ఏ నీతోటి కాదు,
ఏయ్ హలో
ఏ కాదు.
ఓయ్
పంపి.
అస్తంటే పంపి పంపి అంటే నా భార్యను ఎందుకు పంపుతా నేను? ఆమె అస్తంటే తీసుకుపో,
అరే గుర్రం దిగు పక్కకు.
జరిగిన పక్కకే ఉంటా కదా, ఏమన్నా అడ్డున్నానా? ఆమె అస్తంటే తీసుకుపో.
దమయంతి ఇటవే దమయంతి, నీ అందము చూసిన ఎంత అందమున్నది. రావే రావే ఓ దమయంతి తందానా,
రావే రావే ఓ దమయంతి తందానా
నా కొంగు పడితే కోరి గదీరు ముద్దులిస్తాయేమో.
తందానా ఓ ముదిరు తందానా
ఆడు ఆడు నిన్ను ప్రేమించు, నీ మీద నా మనసు వాడే, నీవు నాకు కావాల పిల్ల, ఇంత వేపే ఓ దమయంతి.
తందానా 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 తందానా.
ఏయ్ దమయంతి, నా మనసు నీ మీద పడ్డది, నీవు నాకు కావాలి.
అయ్యయ్యో ఇంద్రదేవా,
ఇంద్ర
దేవా
రావే పోవే అని చెప్పి నా భర్త ఉండంగా నా ఎంట పడుతున్నావు గాని ఇంద్రదేవ, అటువంటి మాటలు వలకబోగో.
ఆ
అయ్యా ఇంద్రదేవా, అటువంటి మాటలు వలకబోకో.
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
నా భర్త నాకు ఉండంగా
దైవామ దైవానందాన
నువ్వు ఎక్కడోడివి ఇంద్రదేవా.
దైవామ దైవానందాన
నేను సచ్చిన ఒక భర్తతోటే,
దైవామ దైవానందాన
నేను బతికిన ఒక భర్తతోటే,
యాగమా దైవానందన
చిక్కడి కంచికి ఆశపడి చక్కని మొగను చూసిన నాకు సచ్చినాడు సరగం దొరకది ఇంద్రదేవో.
దైవామ దైవానందన
అబ్బా ఇంద్రదేవుని కాళ్ళ మీద వాడి
దైవామ దైవానందాన
అయ్యా అటువంటి మాటలు వలకబోకో.
దైవామ దైవానందాన
అయ్యా నీ కాళ్ళు మొక్కుతా ఇంద్రదేవా.
దైవామ దైవానందాన
ఓ ఇంద్రదేవ, దేశానికి వాళ్ళ ఇంద్రలోకములు ఇవాళ నువ్వు పండితుడవు, పది మందికి న్యాయం చెప్పేవాడు ఇంద్రదేవ.
ఆ ఆ
ఇవాళ నువ్వు ఒక నరబాలయమ్మడి పడ్డావంటే నీకెవరు న్యాయం చెప్పాలా?
హలో ఇండవేమి దమయంతి దేవి, నీవు నా నీ యొక్క వశము నాకు ఇచ్చినట్టుకుంటే నిన్ను ఇంద్రలోకమే తీసుకపోతా.
అటువంటి మాటలు వలకకు.
అయ్య రాజా శివతం మీదనేమి ఇంద్రలోకమే తీసుకపోతా.
ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ
దమయంతి నీ మీద నా మనసు వారే.
రావే ఓ దమయంతి నీ మీద నా మనసు వాయే, రావే ఓ దమయంతి.
ఏయ్ దమయంతి రా.
అయ్యా నా భర్త నాకు ఉండంగా రావే పోవే అని చెప్పి నన్ను ఇగ్గులు మగ్గులు చేస్తున్నావు గాని ఇంద్ర,
ఇంద్ర
ఆ
ఏ భర్తన్నా గాని తన భార్య మీద కన్నేస్తే ఏ మొగోడన్నా ఊకుంటాడా?
ఉండడు.
ఏ మొగోడన్నా గాని శాంతిగా ఉంటాడా? ఎవరివిరా నువ్వని చెప్పి గల్లబట్టి తన్నే మొగోళ్ళు ఉన్నారు.
ఆ
కానీ నా భర్తను చూసినవా, ఎంత సత్యవంతుడు నా భర్త.
ఆ
ఆ
ఏమయ్యా నా భార్య నీ అదృష్టంలో అనుభవించేది ఉన్నది కావచ్చు, నా భార్య ఇవాళ రోజు నాడు నీకు దక్కేది ఉన్నది కావచ్చు.
ఆ ఆ
నా భార్య అస్త అంటే నువ్వు ఇవాళ ఇంద్రదేవుడు అయి ఉండి ఇవాళ గుంజుతున్నావు, నా భార్య వాళ్ళ అస్తంటే తీసుకపోవాయి అని చెప్పి అప్ప చెప్తాను.
ఆ ఆ
నా భర్తలో అంత సత్యం ఉన్న నా సత్యం నీకు తెలియదా?
ఆ
ఇవాళ రోజు నాడు రావే పోవే అంటున్నావు కానీ ఇంద్రదేవ, అయ్యో నాలాంటి బిడ్డలు నీకు లేరా ఇంద్ర?
ఆ
దైవానందాన
అయ్యా నాలాంటి చెల్లెళ్ళు నీకు లేరా?
దైవామ దైవానందాన
అయ్యా నన్నొక్క బిడ్డని అనుకోవు,
దైవామ దైవానందాన
నీకు బిడ్డ మిరము నేను ఉన్నానయ్యో.
దైవామ
దైవామ దైవానందాన
ఓ ఇంద్రదేవ, నాలాంటి బిడ్డ నాలాంటి చెల్లె ఉంటే గిట్లనే రాకూడదావా ఇంద్ర?
ఆ
నేను బిడ్డ మెరవు నీకు లేనా? నీకు బిడ్డనైతానయ్యా నేను.
ఎక్కడి బిడ్డ, ఎక్కడి బిడ్డ, ఎక్కడక్క, ఎక్కడి చెల్లె, ఎక్కడి తండ్రి, ఎక్కడన్నా నీవయ్యే మాటికైనా కానీ బాబా బాబా అంటున్నావే. నాకు నువ్వు ఎట్లా బిడ్డ అవుతావో దాని వరుసగా చెప్పినట్టు ఉంటే నిన్ను వదిలి పెడతా, లేకుంటే పట్టి భంగం చేసేదానే తందనానా,
చేసేదాను తందన
పట్టి భంగం చేసేదానే తందనానా.
తందాన తందాన తాన తందాన తాను.
దాని అర్థం ఏంటో నాకు చెప్తే అప్పుడు వదిలి పెడతా, లేదంటే పట్టి భంగం చేస్తా.
ఇంద్ర, ఇవాళ పట్టి భంగం చేస్తా అంటున్నావు.
నా
నేను బిడ్డని బిడ్డ వరుస అయితే నా మాట నమ్ముతలేవా?
నమ్మను.
చూడు, నీ గురువు ఎవరు?
దమ్మగా మాముని
నీ గురువు దమక మహాముని. నా తండ్రి వల్ల భీమరాజు గురువు కూడా దమక మహాముని. గురువు ఒక్కడైనప్పుడు శిష్యులు ఇద్దరు ఏమవుతారు?
బాబా మరుదులు అన్నదమ్ములు అన్నదమ్ములు
అన్నదమ్ములు.
అన్నదమ్ములు అవుతారు. నీ తమ్ముని బిడ్డని ఇంద్రదేవో,
ఓ దైవామ దైవానందాన
నీ తమ్ముని బిడ్డని ఇంద్రదేవా,
దైవామ దైవానందాన
అయ్యా బిడ్డనైతే రా కోరుతావా?
దైవామ దైవానందాన
దేవాన దేవలోకంలో ఒక్క ఉండే దేవేంద్రుడు నువ్వు, నీకు అన్ని తెలుసయ్యా. నరలోకం వచ్చి నన్ను ఇవాళ ఒక తమ్ముని బిడ్డని రాగొడుతున్నావు అంటే నీకు ఎవరు న్యాయం చెప్పాలా ఇంద్ర?
ఇంద్రా
ఇంద్రా ఇంటది మీ దమయంతి దమయంతి, నీలో ఇంత సత్యము, నీలో ఇంత భక్తి ఉన్నదని చెప్పి నీ యొక్క భక్తిని నీ యొక్క భక్తి భంగ చేయడానికి కాదు, నీలో సత్యం ఉన్నదా లేదని చెప్పి నీ యొక్క అటువంటి టెస్ట్ చేసినా నీలో ఉన్నది సత్యము భక్తి.
ఆహా
నీ ఒక బిడ్డవు, నేను ఒక తండ్రిని, అయినా మా ఇద్దరు గురులైనటువంటి దమ్మగా మా మునీంద్రుడు కాబట్టి మేము అన్నదమ్ముల వరుస.
అవును
నీ యొక్క కన్న తండ్రి నాకు తమ్ముడు, నువ్వు తమ్ముడు బిడ్డ ఉన్నవే దమయంతి. నా
దమయంతి
సత్యము మెచ్చినానా నీ ధర్మము మెచ్చినానా రామో రాఘవర
తప్పు
దైవానందన రామ నీ సత్యము మెచ్చినాను
సత్యశీల శిరోమణి అమ్మారో దావయంతే
సత్యశీల శిరోమణి అమ్మారో దమయంతి సత్యశీల శిరోమణి
సత్యవంతురాలవు. నీ సత్యము చూడాలని నీ సత్యము చూడాలని ఇక నేను వచ్చినాను
నీ సత్యము చూడరాని నేను వచ్చినానే నీ సత్యము చూడాలని.
అమ్మా.
చూడు, దేవానా దేవుడు ఇంద్రదేవుడు అంటా అంటప్పుడు అమ్మ అమ్మ చక్రవర్తి అంటే పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు, ఎవరిని అనేవాడు కాదు, ఎవరిని కొట్టేవాడు కాదు, ఎవరిని తిట్టేవాడు కాదు. అన్నదానం అవదానం గోదానం చేసిన వాడు దేవాన దేవలోకంలో అతని పేరుంది. మరి చక్రవర్తి మహారాజు కాబోయే భార్య ఎలాంటిదని చెప్పి నీ సత్యమేందో నీ భక్తి ఏందో నిరూపిస్తావా లేదా అని చెప్పి ఇవాళ ఇంద్రదేవుడిని అయి ఉండి ఒక మాట జారిన నిన్ను గుంజుతందుకు వచ్చిన బిడ్డ నా మాట క్షమించు, నీ సత్యమేమో నాకు తెలిసిందని చెప్పి ఇంద్రదేవుడు అంటాడు.
అవును.
అప్పుడు
అప్పుడు దమయంతి ఏమంటది, నువ్వు దేవుడవై ఉండి ఇవాళ ఒక నరబాలను రాగొడుతున్నావు అంటే నాకు ఆ మాత్రం తెలియదా అని చెప్పి గిద గిద ఉరుకు దచ్చి ఇంద్రదేవుడు అవ రెండు పాదలు పట్టుకున్నాడు.
దైవామ దైవానందాన
ఓ ఇంద్రదేవ వరుసకు బిడ్డనైతే అని చెప్పి నా పాదలు పట్టుకున్న దానికి కాదు, ఒక చెట్టు మీద నిలబడిపోయిండు నా భర్త. ఏ మొగుడన్నా కానీ ఒక భార్య మీద కన్నేస్తే నరికే మొగలు నీ కాలంలో, కానీ అలాంటి నా భర్త కూడా నిలబడిపోయిండు. అతని సత్యమేమో నీకు తెలుసు కాబట్టి నా భర్తతో నువ్వే మాట్లాడు, మాట్లాడి తప్పు అయిపోయిందని చెప్పి మా ఇద్దరిని కలిపి మా ఇద్దరిని పంపించే.
అల్లుడా చక్రవర్తి రాజా, పున్నుడా చక్రవర్తి రాజా, అల్లుడా చక్రవర్తి.
రాజా చక్ర
ఉన్నుడా చక్రవర్తి రావయ్యా అల్లుడా నీవు
అమ్మా ఎంత సత్యమంతుని అయ్యా, ఎంత భక్తుడమున్నావయ్యా, ఎంత సత్యమంతుడవయ్యా.
ఎంత సత్యమంతుడా
ఎంత భక్తుడా ఉన్నావయ్యా ఓమయ్యా ఓ చక్రవర్తి.
ఇరవయ్యా చక్రవర్తి రాజా.
వయ్యి చక్రవర్తి రాజా, నీ సత్యము నీ భక్తి తెలుసుకోవాలని చెప్పి నేను కోరిక చేసిన గాని మరి ఈ రోజున మంత్ర దామయంతిని గుంజటానికి నాకు ధైర్యం రాదే అయ్యా.
అవును
మరి నీ చేతుకైనా నా యొక్క తీర్థలు ఇచ్చాను,
అది
ఆ బాబు
అగో నా తీర్థం నాకు ఇచ్చేస్తే నా దేశం వెళ్ళిపోతానే చక్రవర్తి.
ఏ అయ్యా చక్రవర్తి రాజా రాజా
ఆ చిరుతలు తీసి ఎప్పుడు అప్ప చెప్పిండో
అతని రూపు
చూడండి, చక్రవర్తి రాజురు బాబు ఆ రోజు దిన ముందున పెళ్లి చూపులకు ఓవంగా రెండు చిరుతలు వేసినప్పుడే నల్లగా రుబాబు మారిపోయింది. మళ్ళా చిరుతలు ఎప్పుడు తీసుకున్నాడు ఇంద్రదేవుడు, అతని రూబాబు అతనికి వచ్చేరా.
అతని రూపు బాబు
బలిరామయ్య
లేవురా లేవు.
బలిరామయ్య రామ రామ
వదిన శరీరము వాతినాద
బలిరామయ్య
చల్ ధర్మదాత చక్రవర్తి.
బలిరామయ్య రామ రామ.
చిరుతలు వేసినప్పుడే తన రుబాబు నల్లగా మారిపోయింది. మళ్ళా ఇప్పుడు చిరుతలు ఎప్పుడు తీసుకున్నాడు, తన రుబాబు తనకు చేరుకున్నది.
అప్పుడు దమయంతి
అయ్యా చక్రవర్తి, అమ్మా దమయంతి, ఇక మీ దేశం మీరు పోండి, నా దేశం నేను వెళ్ళిపోతా.
ఆ
అయ్యా దేవాన ఒక దేవుడవు, ఇవాళ రోజు నాడు మాకు ప్రత్యక్షమైన తండ్రి, నాకు కొడుకు బిడ్డ పాలమి వారాదా భగవంతుడా నీవు.
కొడుకు బిడ్డ బాలామి మావే
అయ్యా రావయ్యా, అయ్యా రావయ్యా.
ఓ ఇంద్రదేవా,
అయ్యా రావయ్యా ఓ ఇంద్రదేవా, ఓ ఇంద్రదేవా,
మాకు కొడుకు బిడ్డ ఫలము కావాలా?
అమ్మా నీ యొక్క అటువంటి యొక్క ఇష్టదాగిరి నగరానికి పోయిన కొన్ని రోజులు నాడు అగో నీకు సంతానము కావాలని చెప్పి నాయన ఇంద్రుడి పేరు పెట్టుకొని ఒక రథం నిలుపుకుంటే
అవును.
ఆ
చక్కని కుమారుడు పుడతాడు. అగో చంద్రుడి పేరు పెట్టి ఒక రథం నిలుపుకుంటే చక్కని ఆడబిడ్డ పుడుతుంది భక్తురాలా.
ఆ
ఆ
దమయంతి దేవి
దేవే దేవి.
వారికి చక్కని వరాలు పెట్టైన కన్నా కుమారుడు కుమార్తె జన్మిస్తాని చెప్పి ఆయన చక్కని వరం పెట్టి అగో ఇంద్రలోకమే వెళ్ళిపోయినాడా.
ఆ
సందానా వెళ్ళినాడు నా ఇంద్రదేవుడయ్యా తందానా.
రోజు
అగో ఇంద్రలోకం వెళ్ళిపోయిండు కదా రో.
ఇంద్రదేవుడు ఒక సంతాన బలము ఇచ్చిన ఆయన భగవంతుని పేరు పెట్టి రథము నిలబెట్టినట్టు అయితే మీకు తప్పకుండా సంతానమైతుందని చెప్పి భగవంతుడు ఎప్పుడు ఇంద్రుడు ఎప్పుడు వెళ్ళిపోయిండో ఆ రోజు దినమున చక్రవర్తి రాజు తన భార్యని తోలుకొని దమయంతిని తిరిగి నగరం ఏ విధంగా పోతున్నారా? చల్ తందాన తందాన దాన తందాను చల్ ధర్మదాత చక్రవర్తి చల్ తిరిగి నగరం వస్తాడన్నా కొండ కొండలు దాటుదాడా చల్ మాలు కొండలు దాటుదాడు నా మన్నము దాలు దాటుదాడా తందాను నువ్వు నేను వనవారాకన్నా నా విశ్వగిరి నగరామన్నా తందాను. రాజు చక్రవర్తి రాజు దమాయంతిని తోలుకొని అంగలింగలు కాలింగాలు మక్క వీధులు మండపదాలు దాటుకుంటా నువ్వు నేను వనవార కంటే తిరిగి నగరం ఏరుకున్నారు కదరో.
దాటుకుంటా అయ్యా.